హర్రాస్ వెనుక అదృశ్య శక్తి అని చెప్పి బొగ్గు బ్లాక్ల వేలం వెనుక ఉన్నది ఎవరో తేలాలి. సో bjp Congress కూడాబులు కూడబలుక్కొని డ్రామాలు, బట్టి బొకేతో కే కేంద్రంపై యుద్ధం చేస్తారని చెప్పి, బట్టి బొకే ఇవ్వడంతో కేంద్రంపై యుద్ధం చేస్తారని చెప్పి శ్రావణపల్లి బ్లాక్ను వేలం చూసి వేలం నుంచి తీసేయాలి, ఆ బొగ్గు బ్లాక్ను సింగరేణికి కేటాయించాలి, లేదంటే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం, ఎప్పటికీ telangana రక్షణ కవచం బీఆర్ఎస్ఏ, మీడియాతో మాజీ మంత్రి jagadish reddy అని చెప్పి మనకు కనిపిస్తూ ఉంది. ఏదైతే శ్రావణపల్లి బ్లాక్ సంబంధించింది ఆ వేలాన్ని తీసేసి దాన్ని సింగరేణికి కేటాయించాలి అని చెప్పి ఇవాళ brs నేతలు కొట్లాడుతూ ఉన్నారు. దేనికోసం అంటే సింగరేణిని సింగరేణిలో కలిపితే రాష్ట్రానికి మంచిది అని చెప్పి వారు అడుగుతూ ఉంటే దాన్ని మాత్రం వేలం వేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకు ప్రభుత్వానికి సింగరేణిని సింగరేణిలోకి ఎందుకు ఈ శ్రావణపల్లి బ్లాక్ను ఎందుకు కలపలేకపోతా ఉంది? దేనికోసం ఇవాళ సింగరేణికి ఇదైతే శ్రావణపల్లి బ్లాక్ని వేలం వేస్తూ ఉంది? వేలం వేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దీంట్లో కలిపితే ప్రభుత్వానికి ఏం నొప్పి నడుస్తూ ఉంది అంటే ఇక్కడ దీనికోసం దీనిపైన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, దీనిపైన ఉన్నటువంటి సంస్థలు ఏంటి, దేనికోసం వేలం వేస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచన వేయాలి, ఆలోచన చేయాలి. ఇక్కడ చూడొచ్చు, telangana సహా వివిధ వివిధ రాష్ట్రాల్లో అరవై ఏడు బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియ శుక్రవారం లాంఛనంగా ప్రారంభమైంది. హైదరాబాద్లో జరిగిన వేలం ప్రారంభ కార్యక్రమంలో మంత్రి కేంద్ర మంత్రి kishan reddy పుష్పగుచ్చం అందిస్తున్న డిప్యూటీ సీఎం bhatti vikramarka. మంచిగా పోజులు ఇస్తున్నారు ఫోటోలకి ఫోటోలకి మంచిగా ఏది మన ముఖ్యమంత్రి revanth reddy గారు అన్నట్టు బడే బాయ్ చోటే బాయ్, అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న బడే బాయ్ చిన్న చోటే బాయ్ లెక్క మంచిగా పుష్పాలు గుచ్చాలు ఇచ్చుకుంటారు చేస్తారు. కానీ మరి మీరు ఒకవైపేమో కేంద్ర మంత్రి బొగ్గు గనుల శాఖ మంత్రి, ఇంకోవైపేమో telangana రాష్ట్ర డిప్యూటీ డిప్యూటీ సీఎం, మరి వీళ్ళిద్దరు కలిసి దీన్ని అడ్డుకొని పోగా దీన్ని వేలం వేయాలి అని చెప్పి చే ఏదైతే రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చలో దీన్ని వేలం వేయడానికి వీళ్ళ కుట్ర పన్నుతా ఉన్నారు. కానీ మరి దీన్ని brs నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకు ప్రశ్నిస్తూ ఉన్నారు? ఎందుకు దీన్ని చేయకూడదని చెప్పి telangana రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదా అని అడుగుతూ ఉన్నారు. మరి దీన్ని శ్రావణపల్లి బ్లాక్ ఏదైతే ఉందో దాన్ని వేలం వేయడానికి కారణాలేంటి, దాన్ని ఏదైతే సింగరేణిలో కలప కలపపోవడానికి కారణాలు ఏంటి, ఎందుకోసము అని ప్రశ్నిస్తూ ఉంది brs నేతలు. మరి ఇదే ఈ ఇద్దరు బడే బాయ్ చోటే బాయ్లు ఎందుకు ప్రజలకు చెప్పలేకపోతున్నారు, ఎందుకు వారు చెప్పకుండా ఇలా సీక్రెట్ మీటింగ్ లెక్క మాట్లాడుకొని అమ్మాలని చూస్తూ ఉన్నారు అనేది ప్రశ్నిస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. ఇంకోటి కూడా సింగరేణి గొంతు కోసేందుకే గనుల వేలం అని చెప్పి bjp నీతి లేని నిర్ణయాల్లో భాగమైన congress అవకాశానికి పరాకాష్ట అని చెప్పి ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకే ఫిరాయింపు drama. So B R S working president K T R జ్వలం. KTR మాట్లాడింది కూడా సింగరేణి గొంతు కోసేందుకే గనుల వేలం అని చెప్పి అంశం చూస్తూ ఉన్నాము. ఇవాళ సింగరేణికి ఏమైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా brs పార్టీ అండగా ఉంటుందని చెప్పి నేను కేటీఆర్ గారు మాట్లాడడం హైలైట్ హైలైట్ అయింది చూస్తూ ఉన్నాము. ఇంకోటి ప్రజల దృష్టి మళ్లించేందుకే ఫిరాయింపుల డ్రామా ఏదైతే brs నేతలపైన నిన్న జరిగినటువంటి అంశాన్ని దాన్ని హైలైట్ చేసి ఇవాళ నిన్న జరిగినటువంటి అర్ర ఏదైతే ఈ బొగ్గుల బొగ్గులకు సంబంధించి ఏదైతే గనులకు సంబంధించి శ్రావణపల్లి బ్లాక్ వేలంకు సంబంధించిన మీటింగ్ని దీన్ని హైలైట్ కాకుండా అక్కడ ఏదైతే పోచం శ్రీనివాసరెడ్డి గారిని ఇవాళనే అదే రోజు వారిని పార్టీలోకి ఆహ్వానించడం, అదేవిధంగా అదే రోజు ఈ బొగ్గు గనులకు సంబంధించి వేలం వేయడం, రెండు ఒకటేసారి చేసి ఇక్కడ డైవర్షన్ చేసి అక్కడ జరిగినటువంటి ప్రజల దృష్టిని మళ్లించేటందు మళ్లించేదానికి అని చెప్పి ఇదంతా చేస్తూ ఉన్నారని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడుతున్న అంశాన్ని చూస్తూ ఉన్నాం. మరి అలా ఖచ్చితంగా దీనిపైన ఒక స్పష్టత ఇవ్వాలి ప్రభుత్వం కూడా.